Praise the lord. ప్రభు పేరట అందరికీ శుభాభివందనములు. మరి దేవుని సేవకుడు పగడాల ప్రవీణ్ కుమార్ అన్న గారు మరణించి కొన్ని దినాలు గడిచిపోయింది. అయితే ఆ గొప్ప వ్యక్తిని గురించి కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఈ రీతిగా వీడియో చేయటం జరుగుతుంది. ఆయన మరణం గురించి ఎన్నో అపోహలు, నిందలు, పుకార్లే షికారు చేస్తూ తిరుగుతున్న ఈ సమయంలో దేవుని పక్షముగా పోరాడిన మంచి దైవజనుడి గురించి కొన్ని విషయాలైనా మన తోటి వారితో పంచుకోవటం మన ఆత్మలకి క్షేమాభివృద్ధి కలిగిద్దనే ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయటం జరుగుతుంది. మరి ప్రవీణ్ కుమార్ గారు ఒక లెజెండ్, క్రీస్తు శిలువ యోధుడు, క్రీస్తు రాజ్య సైనికుడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుద్ధానానికి గొప్ప సాక్షిగా జీవిస్తూ సాక్ష్యమిచ్చిన వ్యక్తి. ఆయన అవలీలగా తన ప్రసంగముల ద్వారా ఆత్మలను క్రీస్తు కొరకు గెలవగలిగిన గొప్ప ఆత్మల జాలరి. రెండు రాష్ట్రాలలో గొప్పగా వాడబడటమే కాకుండా ప్రపంచానికి ఒక మంచి దైవజనుడుగా, సువార్థికుడుగా పనిచేసిన వ్యక్తి. మంచి నాణ్యత కలిగిన వాక్చాతుర్యం, దైవజ్ఞానంతో నిండి ఒక స్టెపెన్ వలె రోషము కలిగి దేవుని పక్షముగా తర్కించగలిగిన మంచి తర్కవాది పౌలు వలె, స్టెపెన్ వలె. క్రీస్తే దేవుడని తన తర్కములో వాదించి ఒప్పించి అనేకుల్ని గెలుచుకున్న గొప్ప క్రీస్తు చేతిలో సాధనం. అంత మాత్రమే కాకుండా ఆయన గురించి మనం చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉన్నది. చాలామందికి తెలుసు, మరికొందరికి తెలియని వారు కూడా ఉండొచ్చు. కనుక ఈ మాటలు పంచుకుంటున్నాను.
ఆయన అనేకులకు క్రీస్తు ప్రేమను చూపిన వ్యక్తి. మంచితనము, మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా ఉంటూ క్రీస్తు ప్రేమను, మంచితనాన్ని అనేకులకు చూపించిన వ్యక్తి. నీవలే నీ పొరుగువారిని ప్రేమించు అని దేవుడు చెప్పిన మాట తూచా తప్పకుండా పాటించిన అతని వైనం చాలా అమోఘం. దేవునికే మహిమ కలుగును గాక. మంచి బిజినెస్ మ్యాన్, అనేకులు నిరుద్యోగులకు ఉపాధి కల్పించిన వ్యక్తి, పేదలకు ఆర్థికంగా సహాయం చేసి చేయూత ఇచ్చిన మంచి మహనీయుడు, అనాథులకు తండ్రిగా బాధ్యతలు తీసుకొని వారి పోషణ, చదువు, ఆరోగ్యం చూసుకుంటూ వారి భావి భవిష్యత్తుకు ఒక బాసటగా నిలిచిన మంచి క్రీస్తు విలువలు కలిగిన వ్యక్తి, అనేకులకు మాదిరిగా ఉండి తనతోటి సేవకులను తక్కువగా చూడని వ్యక్తి. దేవుడు అంత ఆశీర్వదించిన ఎల్లప్పుడూ అన్ని విషయాల్లో ప్రతి సందర్భంలో తను తాను తగ్గించుకొని క్రీస్తును ఇతరులకు చూపించే వైనం చాలా అమోఘం, చాలా గొప్పది. తన తోటి సేవకులని వారిలో ఒకరిని అనుకుంటాడు కానీ హెచ్చించుకోవటము, గర్వించటం, అతిశయంగా మాట్లాడటం కనపడదు తన జీవితాన్ని మనం చూసినప్పుడు. తన గురించి మనం వర్ణించినట్లయితే ఆయన మంచి క్రీస్తు దాసుడు, మంచి సేవకుడు, సైనికుడు, యేసుక్రీస్తు యొక్క గుణగణాలు కలిగిన ఒక మంచి మనిషి, మంచి మనిషి, తన భార్య గారికి మంచి భర్త, తన పిల్లలకు మంచి తండ్రి, సమాజానికి క్రైస్తవ లోకానికి దొరికిన ఒక ఆణిముత్యం, మట్టిలో మాణిక్యం అని కూడా అనవచ్చు. అంత గొప్ప వ్యక్తిగా దేవుడు అతన్ని తీర్చిదిద్దాడు. దేవుని చిత్తమునకు తల వంచి శత్రువుల నోటు నుంచి సవాళ్ళు, బెదిరింపులు వస్తున్నా భయపడక దేవుని రాజ్య వ్యాప్తిలో మరణానికి భయపడకుండా ముందుకు కొనసాగుతూ దేవుని రాజ్యాన్ని కట్టిన గొప్ప క్రీస్తు సైనికుడు, శిలువ యోధుడు, గొప్ప దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు. ఆయన క్రీస్తు కొరకు చంపబడతాడనే చంపబడతాను అనే విషయం ఎరిగి కూడా క్రీస్తు కొరకు మరణించడానికి, హతసాక్షి అవటానికి వెనకాడని ఒక గొప్ప దేవుని రాజ్యాన్ని గురించిన నిరీక్షణ కలిగిన వ్యక్తి, విశ్వాసం కలిగిన వ్యక్తి. ఆయన ఎంత గొప్పగా దేవుణ్ణి నమ్మాడు, విశ్వసించాడంటే మరణానికి కూడా భయపడకుండా ప్రభు కొరకు ఆయన రాజ్యం కడటానికి, హతసాక్షి అవ్వటానికి ఇష్టపడ్డాడు. లేదంటే అనేకులను సెక్యూరిటీ పెట్టుకునేవాడు. దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి అతను ఒక్కడే రావాల్సిన అవసరం లేదు, ఒక పది మందిని ఇరవై మందిని తనతో తీసుకొని రాగలిగిన శక్తి సామర్థ్యాలు దేవుడిచ్చాడు. కానీ దేవుని డబ్బు వృధా చేయకూడదు, ప్రభు కొరకు నేను చావడానికైనా సిద్ధమే అని చెప్పి ఆయన రాజ్యాన్ని కట్టడానికి, వ్యాప్తి చేయటానికి, కొందరిని శిష్యులు తయారు చేయటానికి, బైబిల్ క్లాస్ ట్రైనింగ్ ఇవ్వటానికి ఆయన ఆ రీతిగా నలుదిశలా ప్రయాణం చేస్తూ ఒంటరిగా ముందుకు సాగాడు. అక్కడే అర్థమవుతుంది ఆయన మరణానికి భయపడిన వ్యక్తి అని. మరణాన్ని చూసి భయపడక క్రీస్తు కొరకు చనిపోవటానికి కూడా సిద్ధమైపోయాడని. కొందరి జీవితాలనైనా వెలిగించాలి ఈ లోకంలో, క్రీస్తు కొరకు వారిని ఎడ్యుకేషన్ చేయాలి అని తపన కలిగిన వ్యక్తిగా మనకు కనపడుతున్నాడు. ఎంత గొప్ప దైవజనుడు. దేవుడు మన భారతదేశానికి, మన తెలుగు రాష్ట్రాలకి మరి ముఖ్యంగా ఇంత గొప్ప దైవ సేవకుడిని ప్రభు ఇచ్చాడు. మన మధ్యలో ఉన్నప్పుడు కొందరు మాత్రం మాత్రమే ఆయన గుర్తించగలిగారు. కానీ ఈరోజు లోకమంతా దేవుడు అతన్ని ఏ రీతిగా వాడుకున్నాడో, ఎంత గొప్ప దైవజనుడో ప్రభువు నిరూపిస్తున్నాడు, చూపిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు ఆయన ఎత్తిపట్టుకున్నాడు, అందుకే ప్రపంచం అంతా ఆయన వైపు చూస్తున్నారు. ఆయన చేసిన పరిచర్య, ఆయన చెప్పిన ప్రేమ, దేవుని యెడల త్యాగాలు, ఇవన్నింటినీ దేవుడు కనపరుస్తున్నాడు. ఇప్పుడు ఆయన నామానికి మహిమ కలుగును గాక. ప్రవీణ్ పగడాల గారు ఒక మంచి ప్రార్థనా పరుడు, ప్రార్థనా యోధుడు, ఆత్మల భారం కలిగిన సేవకుడు, క్రీస్తు కొరకు శ్రమపడే వ్యక్తిత్వం కలిగిన వాడు, చాలా వినయం కలిగిన వ్యక్తి, విధేయతతో కూడిన వ్యక్తి, పెద్దలంటే గౌరవం.
ఆయన మాట విధానములో ఒక ప్రత్యేకమైన శైలి, అర్థమయ్యే రీతిగా బోధించే వరం, అనేక విధాలైన మంచితనాలు ఆయనలో మనకు కనపడుతున్నాయి. అంత మాత్రమే కాకుండా ఆయన మంచి పరిశుద్ధుడు, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేని వ్యక్తి, సంపూర్ణంగా క్రీస్తు చేత పట్టబడి ఆయన రక్తంతో కడగబడి రక్షించబడి విమోచించబడి క్రీస్తు సాధనముగా తయారు చేయబడిన, దేవుని హస్తాలలో తయారు చేయబడిన గొప్ప పరిశుద్ధుడు, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేని వ్యక్తి, ఎవరికి హాని చేయని వ్యక్తి, వీలైనంతవరకు అందరికీ ప్రేమను చూపాలని, క్రీస్తుని తెలియపరచాలని, దేవుని రాజ్యాన్ని కట్టాలని, కొన్ని జీవితాలు బాగు చేయాలని ఆశ కలిగిన వ్యక్తి, ప్రభువు కోసం ఖర్చు అవటానికి కరిగిపోవటానికి ఇష్టమైన వ్యక్తి. తన భార్య బిడ్డలు కూడా అలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నారని మనకు అర్థమవుతుంది. ప్రవీణ్ గారి లక్షణాలన్నీ కూడా వారు భార్య గారిలో బిడ్డల్లో కూడా కనపడుతున్నాయి. దేవుడు వారిని ఆశీర్వదించును గాక. అయితే ఈ దైవజనుడు పరిశుద్ధుడని మరవద్దు. అయితే తన మరణం ద్వారా కూడా దేవుడు ఎంత గొప్పగా మహింపరిచాడో చూడండి. తన మరణం ద్వారా యావత్ క్రైస్తవ లోకంలో ఒక ఐక్యత, ఒక ఉద్యమం, ఒక రెవల్యూషన్ రావటం మనం చూస్తున్నాం. నీతిమంతుల మరణం కూడా ఆశీర్వాదం అని బైబిల్ చెప్పినట్లు, నీతిమంతులను తలంచుకుంటే మన తల మీదకి దీవెనలు వస్తాయి, ఆశీర్వాదాలు వస్తాయి అని చెప్పినట్లుగా నిజముగా ప్రవీణ్ కుమార్ గారి యొక్క మరణాన్ని చూస్తున్నప్పుడు మరణ భయమే లేకుండా ప్రభు పని చేయాలి అని ఒక ఆలోచన ఎందరి హృదయంలోనే మండుతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. అయితే ఆయన ఈ లోకంలో ప్రభు కొరకు జీవించి తనకు అప్పగించిన పని, కర్తవ్యాలు, బాధ్యతలన్నీ కూడా నిర్వర్తించినట్లు, ప్రభు చిత్తం చేసి ప్రభు రాజ్యంలోనికి అడుగుపెట్టినట్లు నా హృదయానికి దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆయన గొప్ప దైవజనుడు, దేవుని కుమారుడు, అమర క్రైస్తవ వీరుడు మన ప్రవీణ్ పగడాల గారు. దేవుని నామానికే మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ప్రవీణ్ పగడాల గారి మీద త్రాగుబోతుగా ముద్ర వేసి యావత్ ప్రపంచ క్రైస్తవులను అవమానపరచాలని ప్రయత్నం చేస్తున్న నా సహోదరి సహోదరులారా, మీ అందరికీ ఒక మాట చెప్పనా? మీరు ఈ వంతున మూడు వందల అరవై ఐదు రోజులు ఒక యాభై సంవత్సరాలు ప్రవీణ్ కుమార్ గారు తాగుబోతూ తాగుబోతూ అని కోడై కూసిన కుక్కై మురిగిన మిడునాగై విషం జల్లిన ఆయన క్యారెక్టర్ మీద ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ, ఈ భారతదేశంలో కానీ, యావత్ ప్రపంచంలో కానీ క్రీస్తుని ఎరిగిన వ్యక్తి, అలానే ప్రవీణ్ పగడాల గారిని గురించి ఎరిగిన వ్యక్తి ఒక్కళ్ళు నమ్మరన్న సత్యాన్ని మీరు ఎరగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్కడు నమ్మడు. ఎన్ని ఛానల్లో కోడై కూసినా కుక్కై మురిగినా ఈ వంతున రాత్రింబగళ్ళు సంవత్సరాల తరబడి చెప్పినా ఒక్కడు నమ్మడు ప్రవీణ్ కుమార్ గారు త్రాగుబోతంటే. ఆయన నీతిమంతుడు, దేవుని కుమారుడు, నీవలే నీ పొరుగువారిని ప్రేమించు అని యేసు ప్రభువు చెప్పిన ఆజ్ఞకి కట్టుబడి జీవించి అనేకులకి సహాయం చేసిన వ్యక్తి, ప్రేమను చూపిన వ్యక్తి, జీవితాలను కట్టి కుటుంబాలను కట్టి బాగు చేసిన వ్యక్తి. అలాంటి మంచి వ్యక్తిని గురించి మీరు ఈ వంతున అబద్ధ ప్రచారాలు చేస్తూ ప్రపంచాన్ని నమ్మించాలని ప్రపంచానికి కలగంతలు కడుతున్నారు. అయితే ఆయన గురించి మీరు కోడై కూసిన ఎన్ని విధాలుగా మీరు రాత్రింబగళ్ళు ఆయన గురించి బ్యాడ్ ప్రకటనలు చేసినా ఒక్కరు నమ్మరని నేను యేసుప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. ఎవరో దేవుడిని ఎరగనోళ్ళు, వాళ్ళు వీళ్ళు ఆయన గురించి తెలియనోళ్ళు, మీరు చెప్పిన మాటలను బట్టి, మీరు చూపించే వాటిని బట్టి ఎవరన్నా ఒకటారా ఆయన ఎరగనోళ్ళు, దేవుడిని ఎరగనోళ్ళు ఒకళ్ళారేమన్నా నమ్మ నమ్ముతారేమోనని మీ ప్రయత్నం. కానీ మీరు కూడా నమ్మరు. కారణం ఏంటంటే ప్రవీణ్ కుమార్ గారు ఎంత మంచి వ్యక్తి మీకు కూడా తెలుసు. ఎంత మంచి ప్రేమ గలవాడో, ఇతరులకు ప్రేమ పంచి మీ మనస్సాక్షికి తెలుసు. ఆయన ఎలా చనిపోయాడో అని మీకు తెలుసు. కానీ ఆయన మీద బురద జల్లటానికి, యావత్ క్రైస్తవానికి ఒక మచ్చలాగా చూపించడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే సీసీ కెమెరాలు, ఫుటేజీలు చూపించటం, వైన్ షాపులకు వెళ్ళి రావటం చూపించటం, బండి మీద ఎక్కి తాగి తోలుతున్నట్లుగా, పడుతున్నట్టుగా, లెగుతున్నట్టుగా ఇవన్నీ బాగా చూపిస్తున్నారు మీరు. చాలా అద్భుతం. ప్రవీణ్ కుమార్ గారు కాకపోయినా అచ్చం ప్రవీణ్ కుమార్ లాగా, ప్రవీణ్ కుమార్ గారు లాగా ఉండే ఒక మంచి పర్సనాలిటీని మీరు సిద్ధపరిచి, ఆయన లాంటి బండి, ఆయన లాంటి డ్రెస్సు, ఆయన లాంటి టోపీ, అబ్బా సీసీ కెమెరాల దగ్గరే తోలటం, అబ్బా భలే చేసాడు యాక్టింగ్ మటుకి.
మామూలుగా చేయాలి. ఆవిడ మా ఆవిడ నాగార్జున చేసినట్టు, హలో బెదర్లో చేసినట్టు అసలు డూపు సూపర్గా చేశారు. భలే వచ్చింది మీకు థింక్ మటుకి. కానీ ఒక్కళ్ళు నమ్మరన్న సంగతి, ప్రవీణ్ కుమార్ గారి మీద మీరేసే ఆ రూమర్స్, ఆ నింద నిజంగా ఆకాశంలో ఆకాశం మీద ఉమ్ము వేయాలి, సూర్యుని మీద ఉమ్ము వేయాలని వస్తే అది వచ్చి మన మొహాన్ని పడ్డట్లుగా అంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి మీద మీరు నింద మోపాలని చూస్తున్నారు. అసలు మీకు ఏం అవసరం వచ్చింది? ఈ మీడియా వారికి కావచ్చు, యూట్యూబ్లో మరి కొందరికి కావచ్చు, ఆయన మరణాన్ని గురించి అలా చిత్రీకరించడానికి, అలా ప్రకటించడానికి, అలా రూమర్స్ సృష్టించటానికి మీకు వచ్చే లాభం ఏంటి, ప్రయోజనం ఏంటి? మీరు చేసే పాపాలే చాలవన్నట్లు ఒక నీతిమంతుడు మరణాన్ని ఈ విధమైన కట్టుకథలల్లుతూ మీరు మీడియా ద్వారా, యూట్యూబ్ ద్వారా ఇంకా రకరకాలుగా ప్రచురిస్తున్నారు. మీరు పాపాన్ని మూట కట్టుకోవటమే. ఆయన ఓడిపోవాలా, ఆయన జయించాడు. ఎందుకంటే ఆయన మరణం ద్వారా కూడా యావత్ క్రైస్తవ లోకం అంతట్లోనికి ఒక ఐక్యత, ఒక ఉద్యమం, ఒక రెవల్యూషన్ వచ్చింది. అది మీరు మరవద్దు. మీ పాపములు మీ బిడ్డలకి చుట్టుకోకముందే మీ పాపము మీరు మూట కట్టుకోవద్దు. ఇలాంటి మాటలు మాట్లాడి చాలా తప్పది. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు కూడా దేవుని బిడ్డలే, కానీ మనసాక్షిని చంపుకొని ఇలా ప్రచారం చేస్తున్నారు. ఎన్ని సీసీ కెమెరాలైనా, ఫుటేజీలైనా, బారుకి వైన్ షాప్కి వెళ్ళి రావటం, రమ్ములు తీసుకోవటం, అవి తీసుకోవటం, ఇవి తీసుకోవటం చూపిస్తున్నారు. కాకపోతే వాళ్ళందరూ మీరు ఎన్ని చూపించినా ప్రవీణ్ కుమార్ కాదని, ప్రవీణ్ కుమార్ గారు కాదని యావత్ ప్రపంచానికి తెలుసు, మీకు తెలుసు. కానీ దాన్ని పదే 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 ఒక అబద్ధాన్ని ఒక వంద సార్లు, వెయ్యి సార్లు రుబ్బితే నమ్ముతారని మీరు ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది చాలా తప్పు. కాబట్టి ఆయన మంచి పరిశుద్ధుడు, ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేని వ్యక్తి, అనేక మంది త్రాగుబోతులను మార్చిన వ్యక్తి, అనేక మంది జీవితాలు నశించిపోతుంటే బాగు చేసిన వ్యక్తి. కాబట్టి ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే దేవుని పక్షంగా మనం ఉండాలి, న్యాయం పక్షంగా ఉండాలి, నీతిమంతుల పక్షంగా ఉండాలి. న్యాయం మనం మాట్లాడకపోయినా మనం అన్యాయం చేసిన వారి జాబితాలోనే ఉంటాం. కాబట్టి ఈ విషయాన్ని మీరు మరవద్దు. దైవజనుడి కుటుంబం కొరకు ప్రార్థించాలి, వారి పరిచర్య కొనసాగించడం కొరకు ప్రార్థించాలి. వారిని దేవుడు మరి వారికి ఇచ్చిన భారం అనాథుల్ని పెంచడం కావచ్చు, నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించడం కావచ్చు, బిజినెస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆశీర్వాదకరంగా వారు కొనసాగించాలి. తప్పక వారి కొరకు మనం ప్రార్థించాలి. తప్పక ఆయన గురించి మీకు తెలిసిన మంచి ఒక పది మందితోనైనా ప్రతి ఒక్కరు పంచుకోవాలని ప్రభు పేరట ప్రభు ప్రేరేపణతో మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఇవి చేస్తే ప్రభు చేయాల్సింది తప్పక చేస్తాడు. ప్రార్థించాలి. అలానే ఆ కుటుంబాన్ని కొరకు, వారి క్షేమం కొరకు ఎప్పుడు ప్రార్థించి వారికి ప్రోత్సాహకరమైన మాటలు చెప్పేవారముగా ఉండాలి అందరూ. ఆ నీతిమంతుడిని గురించి ఒక పది మందితోనైనా రోజుకి యేసు ప్రభుని గురించి ప్రకటించినట్లుగా ఆయన దాసుడైన మరి ప్రవీణ్ పగడాల గారి గురించి కూడా ప్రభు ఆయన ద్వారా జరిగించిన కొన్ని మంచి కార్యాల గురించి ఒక పది మందికి ఇరవై మందితో చెప్పేవారముగా మనం ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చెడు విస్తరిస్తే మనుషులు, పట్టణాలు, గ్రామాలు, దేశాలు నాశనం అవుతాయి. మంచిని విస్తరింపజేస్తే గ్రామాలు, పట్టణాలు, దేశం బాగుపడిద్ది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు ఆయన గురించి చేసిన రూమర్స్ చాలు, చూపించిన క్లిప్పింగ్స్ చాలు. ఇవన్నిటి వల్ల ఏదో లబ్ధి మీకు కొంత కలగవచ్చు, కానీ మరణించిన తర్వాత అదంతా శూన్యమైద్ది. ఆయన మరణాన్ని ఇన్ని విధాలుగా చిత్రీకరిస్తున్నారు, ఆయన గురించి ఇన్ని రూమర్స్ పుట్టిస్తున్నారు, వారి భార్య బిడ్డల్ని ఆవేదన పాలు చేస్తున్నారు. రేపటి రోజు మీ మరణం ఎలా ఉందో దేవుని బిడ్డలారా తెలియదు. ఆయన గురించి తప్పుగా మాట్లాడేవారులారా తెలియదు. కొద్దిగా మీరు గమనించుకొని ఇలాంటి మాటలు మరణంతో కూడా చెలగాటం, దాని గురించి బిజినెస్ లాగా చేసుకొని లబ్ధి పొందటం మంచిది కాదు. న్యాయంగా జీవిద్దాం, మన భారతదేశాన్ని మనం కాపాడుకుందాం. యేసు ప్రభు చెప్పాడు, నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమని. అలాంటి ప్రేమ రోజుకు ఒక ముగ్గురితోనైనా మనం పంచుకోగలిగితే, చూపగలిగితే, యేసు ప్రభు చేసినట్లు సహాయం మనం చేయగలిగితే మన దేశాన్ని మనం అనేక దురాత్మ శక్తుల నుంచి కాపాడుకోవచ్చు. మానవత్వం పెరిగిద్ది, మంచితనం పెరిగిద్ది. పిల్లలు, యవ్వనులు, పెద్దలు, సమస్త ప్రజలు క్షేమంగా ఉంటారు. ఆ విధంగా మన దేశాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలని మరి నాయకులైన వారికైనా, మీడియా వారికైనా, సకల మరి యావత్తు క్రైస్తవ లోక పెద్దలకు కావచ్చు, సకల మతాలలో ఉన్న పెద్దలకు కావచ్చు, దేశాన్ని మంచి మార్గంలో మనం నడిపించాలి. ఆ రీతిగా మీరు ప్రార్థించండి, ఆ రీతిగా ఆలోచనలు చేయండి, ఆ రీతిగా ఈ దేశాన్ని బాగు చేయండి, దేశాన్ని నాశనం చేయొద్దు. ప్రవీణ్ కుమార్ గారి గురించి మరి తప్పక మరి ప్రతి ఒక్కరూ ఆయన గురించి మంచి మాటలు పలికి నలుగురికి మంచి చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Praise lord. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. ప్రవీణ్ అన్నకి నా హృదయపూర్వకమైన వందనాలు. పరలోకంలో ఉన్న పర ప్రవీణ్ అన్నకి వందనాలు. కుటుంబం భూలోకంలో ఉన్న వారి కుటుంబానికి, వారి కుటుంబ సభ్యులకు కూడా యేసయ్య పేరట వందనాలు. దేవుడు వారిని దీవించును గాక. ఆమేన్.